అన్ని మాసాల్లో కార్తీక మాసం ఎంతో విశిష్టమైనదిగా చెప్తారు. శివకేశవులకు ఎంతో ప్రీతిపాత్రమైన ఈ మాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఆలయాల్లో అభిషేకాలు, అర్చనలు విశేషంగా జరుపుతుంటారు. శివాలయాల్లో పంచారామ క్షేత్రాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. పంచారామాల్లో విశిష్టమైన క్షేత్రం సోమారామం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని గునుపూడిలో శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ సోమారామం చాలా ప్రత్యేకమైంది. ఇక్కడ శ్రీ ఉమామహేశ్వర జనార్దన స్వామివారు కొలువై ఉంటారు. ఇక్కడ శివలింగాన్ని స్వయంగా చంద్రుడు ప్రతిష్ఠించాడని పండితులు చెప్తారు. ఈ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ శివలింగం అమావాస్యకు, పౌర్ణమికి రంగులు మారుతూ ఉంటుంది. సోమారామంలోని శివలింగం అమావాస్య రోజు గోధుమ వర్ణంలోనూ, పౌర్ణమి రోజు తెలుపు వర్ణంలోనూ కనిపిస్తుంది. ఇలా ప్రతి అమావాస్య, పౌర్ణమి రోజుల్లో శివలింగం రంగులు మారుతూ ఉంటాయి. అమావాస్య రోజున గోధుమ వర్ణంలో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. ఇక పౌర్ణమి వచ్చేసరికి స్వామి తెల్లని వర్ణంలోకి మారిపోయి ధవళకాంతులతో ప్రకాశిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. ప్రస్తుతం కార్తీక మాసం కృత్తికా నక్షత్రం కావడంతో సోమేశ్వర స్వామి శ్వేతవర్ణంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మహిమాన్వితమైన సోమేశ్వర స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని, సిరి సంపదలు కలుగుతాయని, దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.